మనకు టూ టైప్స్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయి, good quality eggs, bad quality eggs. ఇప్పుడు మనకు ఇట్లాంటి బ్యాడ్ క్వాలిటీ ఎగ్స్ మనము ఏ సిచ్యువేషన్స్లో ఎక్స్పెక్ట్ చేస్తాము? మనకు ఏజ్ 35 కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి పువర్ క్వాలిటీ ఎగ్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, గుడ్ క్వాలిటీ ఎగ్స్ తగ్గడం స్టార్ట్ అవుతుంది. సో ఏజ్ మన ఎగ్ క్వాలిటీని తగ్గిస్తుంది. పువర్ క్వాలిటీ జీన్స్ ఉంటే egg quality ఎఫెక్ట్ అవ్వచ్చు. కానీ జెనెటిక్స్ అనేది మన బ్లడ్ లైన్, మనకు 7 జనరేషన్స్ నుంచి వస్తాయి కాబట్టి we again cannot control the genetics. మనకు కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో endometriosis ఓవరీ లోపల ఉన్నప్పుడు egg quality మనం తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం. లో ఏఎంహెచ్ ఉన్నప్పుడు, మరీ లో ఏఎంహెచ్ ఉన్నప్పుడు కూడా quality of the eggs effect అవుతాయి. Previous history of chemotherapy, radiation for some cancer treatment తీసుకున్నప్పుడు కూడా egg quality ఎఫెక్ట్ కావచ్చు. సివియర్ పీసీఓడి కండిషన్, బాగా వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు, బాగా వెయిట్ తక్కువ ఉన్నప్పుడు కూడా మన egg quality ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా బాగా ఎన్వైరన్మెంటల్ టాక్సిన్స్ ఉన్నప్పుడు కూడా మన egg quality ఎఫెక్ట్ అవుతుంది. పువర్ స్లీప్ హ్యాబిట్స్ ఉన్నప్పుడు, మనకు బాగా రేడియేషన్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు we can expect poor quality eggs.